కాబట్టి వేదములు స్వతః ప్రమాణములని మన ఋషులు చెప్తారు. స్వతః ప్రమాణం అంటే వేదములలో తెలుపబడిన జ్ఞానమునకు వేరే ప్రమాణమేమీ అవసరము లేదు. అదే గొప్ప జ్ఞానము, ఇంకా వేరే ప్రమాణం అవసరం లే, దానికి అది ఏ ప్రమాణం. ఉదాహరణకు దీపం ఉన్నదనుకోండి, దానిని చూపించుటకు వేరే దీపం అవసరం లే. ఆ దీపము తన్ను తాను చూపించుకుంటుంది, పక్కనే ఉన్న వస్తువులను కూడా చూపుతుంది. అట్లాగే సూర్యుడిని చూపించుటకు వేరొక సూర్యుడు అవసరం లే. అలాగే వేరొక సూర్యుడు అవసరం లేదు. ఆ సూర్యుడిని చూపించుకుంటాడు, ఇతరుల లోకాన్ని అంతా కూడా అందరికీ చూపగలుగుతాడు. అలాగే వేదములు స్వతః ప్రమాణములు. వేదములు కాక మిగిలినటువంటి గ్రంథములన్నీ కూడా పరతః ప్రమాణములు, అంటే వాటికి సరైనటువంటి గురి లేదు. కాబట్టి గుర్తించాలి, ఒక్క వేదమే మానవులకు ఆచరణ యోగ్యం, మిగిలినవన్నీ కాదు. అంటే బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు మొదలైనవన్నీ వేదానుకూలత ఈ ప్రమాణములు, అంటే వేదానుకూలముగా ఉన్నంత వరకు. మహర్షులు శంకరుడు, రామానుజుడు, మధ్వుడు మొదలగు ఆచార్యులు కూడా వేదములను స్వతః ప్రమాణముగా అంగీకరించి తీరుతారు, అంగీకరించుతారు వాళ్ళు కూడా. అయితే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదము, అథర్వణ వేదము అని వేదములు 4 పూర్వము అచ్చులో లేవు, ఇప్పుడు ముద్రితమై మనకు దొరుకుతున్నవి. మానవుడు సంఘజీవి, అతడు చేయవలసినటువంటి కర్మలు, కర్తవ్యములు వేదమునందు చెప్పబడి ఉన్నాయి. వీరినే వేదవిహిత కర్మలు అంటారు. ఈ కర్తవ్య కర్మలు మానవులు ఆచరించినట్లయితే సంఘము సుభిక్షంగా ఉంటుంది, లోకమంతా బాగుపడుతుందట. పూర్వము వేదములను స్త్రీ పురుష విభేదాలు లేకుండా అందరు మానవులు చదివేవారు. వేదమంత్రములను కొందరు స్త్రీలు కూడా ప్రచారం చేసినట్లు ముద్రిత వేద గ్రంథములు చూచినప్పుడు మనకు తెలుస్తుంది. కానీ ఈ మధ్యకాలంలో ఎవరో కొందరు స్త్రీ శూద్రౌ నాదీయతామితి శృతే, స్త్రీలు శూద్రులు వేదములను చదవరాదు అని ఆంక్షలు పెట్టి పురుషులలో శూద్రులకు, అన్ని వర్ణములలో స్త్రీలకు కూడా వేదములు తెలియకుండా చేశారు. ద్విజులు, వేద బ్రాహ్మణులు అన్నమాట వీళ్ళు. ద్విజులు అంటే వేదములు పఠించుటకు అర్హులని, తదితరులు అనర్హులని ప్రచారం చేశారు. ఇది వేద సమ్మతం కాదు.